శుక్రవారం తెల్లవారుజామున దాదాపుగా 3 గంటల ప్రాంతంలో జాతీయ రహదారి అయినటువంటి బెంగళూరు హైదరాబాద్ ఈ రహదారిలో ప్రయాణిస్తున్న బస్సులో నుంచి 20 మంది ప్రయాణికులను హత్య చేసినారు. రాష్ట్ర ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హత్య చేసినారు. బెంగళూరు హైదరాబాద్ జాతీయ రహదారి పైన ప్రయాణిస్తున్న బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు 20 మందిని హత్య చేసినారు. హత్య చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హత్య చేసింది. 100కు 100% నేను గట్టిగా చెప్పగలుగుతా ఈ మాట ప్రజలారా. ఇది ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన కాదు, దురదృష్టవశాత్తు జరిగిన సంఘటన కాదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్వార్థంతోనూ, నిర్లక్ష్యంతోనూ, అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరితోనూ జరిగినటువంటి హత్యలు ఇవి. ఈ హత్యలకు మొట్టమొదటి బాధ్యుడు, మొట్టమొదటి ముద్దాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రెండవ ముద్దాయి ఎక్సైజ్ శాఖ మంత్రి గారు. మూడవ ముద్దాయి బెల్ట్ షాప్ నిర్వాహకుడు. జాతీయ రహదారి పైన బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నాడు కదా, తెల్లవార్దులు అక్కడే కదా మందు తాగింది బైక్ రైడరు, బెల్ట్ షాప్ నిర్వాహకు మూడవ ముద్దాయి. నాలుగవ ముద్దాయి విచ్చల విడిగా బెల్ట్ షాపులు తెల్లవార్దులు ఓపెన్ చేసి, అసలు బెల్ట్ షాపే ఉండకూడదు, 24 అవర్స్ బెల్ట్ షాపులు రన్ అవుతాయి. అక్కడ వాడు తాగి తూలుతూ పెట్రోల్ బంక్ వచ్చి డ్రైవ్ చేయలేని పరిస్థితిలో అధికమైన మత్తులో ఉంటే అవన్నీ మనం సీసీ ఫుటేజ్ లో చూసినాం. నాలుగవ ముద్దాయి 100కు 100% ఎక్సైజ్ అధికారులైతే, ఐదవ ముద్దాయి రవాణా శాఖ సంబంధించిన వాళ్ళు. ఆ బస్సుకు ఏ అనుమతులు లేవు, ఫిట్నెస్ సర్టిఫికేట్ అయిపోయి 3 నెలలు అయిపోయింది, మార్చికి అయిపోయిందంట. ఒక బస్సు జాతీయ రహదారి పైన ప్రయాణం చేయడానికి కావాల్సినటువంటి ఫిట్నెస్ ఆ వెహికల్ కు లేదు, ఏ అనుమతులు లేవు. అంటే అంత ఉదాసీనతగా నిర్లక్ష్యంగా ఉన్నారు.